thank you. Te vas a అయితే నేను రెండు మూడు సార్లు ఇక్కడికి రావడం జరిగింది అందులో ఒకసారి టెంపుల్ లోపలికి పోయినాము అయితే చాలా ఇన్కరంజ్మెంట్ ఉండే ఇద్దరం మేము భార్య భర్తలం ఇద్దరం కూడా నిల్చోవడానికి చాలా ప్లేస్ లేకుండా చాలా చిన్నగా ఉండే ఆ రోజు అనుకున్నాం ఒకనాడు కాకుండా కానీ ఒకనాడు దీన్ని పెద్దగా కట్టించాలని ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఏమో ఇక్కడ పెద్ద కలిసి కలిసి వీటిని అనుకుంటున్నాము మీ ఒపీనియన్ ఏంటి అని అడిగి వాళ్ళు కూడా సరే ఉన్నారు అది డిజైన్ ఓ కాంట్రాక్టర్ని పిలిచేసి డిజైన్ చేయించేసి దానికి ముహూర్తం చేశారు ఇక్కడ అదే ఈరోజు ప్రతిష్టాపన ఇంత మహనీయమైన మహోత్సవము జరగడానికి మీరంతా చేసిన సహాయము తర్వాత మా కుటుంబ సభ్యులు కూడా ఇచ్చిన దాతలు అందరికి ధన్యవాదాలు ఇది ఈ దేవా శిష్యులు ఉండడం వల్ల తర్వాత మా పెద్దల పుణ్యఫలంలా మా మామగారైన వెంకటరెడ్డి గారు లక్ష్మమ్మ గారు చేసిన వాళ్ళ పుణ్యాలు వాళ్ళ పూజలు వాళ్ళ దాన ధర్మాల వల్ల మా కుటుంబం కూడా ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు నేను ఇది వాళ్ళ పూజా ఫలంతో మేము కూడా ఈ ఆలయం నిర్మాణానికి మా దేవుడు మాకు సహకరించాడు ఆ దేవదేవుడికి గ్రామ పెద్దలందరికీ నమస్కారం చేంగల్ గ్రామం అంటే ఇప్పుడున్న బాల్గొండ కాన్స్టిట్యూన్సీలోనే చెంగల్ అంటే ఎవరు అంటే రాజేశ్వర రాజేశ్వర రెడ్డి గారు అని దాన ధర్మంలో పైన దృ దృఢ సంకల్పంతో ప్రజలలోకి వెళ్లిపోయినటువంటి సందర్భం ఈ రోజు జరిగింది ఎందుకనగా ఎటువంటి ఆశయం లేకుండా ఎటువంటి ఆర్భాటాలు లేకుండా చేంగల్ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లడానికి వారి సాయశక్తులు కృషి చేసి అతి తక్కువ సమయంలో విభిన్నమైన కార్యాలయ కార్యక్రమాలు చేపట్టి మాకు అవసరం ఇది ఉన్నది అని అంటే తద్వారానే వెంట వెంటనే చేస్తున్నటువంటి వారికి చేంగల్ గ్రామ ప్రజలందరి తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము ఈ రోజు శివాలయం కొరకు ఏమైనా ఎక్కువ తక్కువ ఖర్చులు ఉన్నా చూడరా బాబు అని చెప్పిండు ఎప్పుడు కూడా లెక్కలు చేయకుండా మాకు సహాయం చేసిండు మేము వారి పట్ల కృతజ్ఞత భావంతో ఎప్పుడు వారి కోసం చేంగల్ గ్రామ ప్రజలందరూ కష్టపడుతూనే వారిని భగవంతుడు లాగా నామస్మరణ చేయించుకునే విధంగా వారు కార్యక్రమాలు చేశారు తప్పుగా అనుభవ తప్పుగా అనుకోవద్దు భగవంతుడు చెప్పినందుకు వారు భగవంతుడు ఏ రూపంలో ఉంటారో మాకు తెలియదు ఈ రోజు మేము వారి రూపంలో చూస్తున్నాము దయచేసి అందరూ సంతోషించాల్సిన విషయాలు కీర్తి చేసులు నోముల వెంకట లక్ష్మి వెంకటరెడ్డి గారు వాళ్ళు ఇంతకు ముందు కూడా డాక్టర్ వెంకటరెడ్డి గారు ఈ టెంపుల్కి సంబంధించి రథోత్సవండి రథం చేయించారు దాని తర్వాత వెంకటరెడ్డి గారి కుమారులైన నోముల రాజేశ్వర రెడ్డి గారు సరితారెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి స్కూల్కు నాలుగు నూతన గదులు నిర్మించినారు అట్లాగే స్వర్గరథం కూడా చేయించినారు అడగకుండానే దాని తర్వాత శివాలయం కూడా వాళ్ళు తాతలు వాళ్ళ పెంపకం ద్వారా వచ్చిన భక్తితోటి ఈ శివాలయాన్ని కూడా కట్టించారు వంటశాల కూడా నిర్మించారు అన్ని మేము అడగకుండానే మా ప్రజలు ఊరు వాళ్ళు అడగకుండానే వాళ్ళు ఊరిపైన ఉన్న ప్రేమన లేకపోతే వాళ్ళు తల్లిదండ్రులు పెంచిన పెంపకమా మొత్తానికైతే మేము అడగకుండానే మా ఊరు వాళ్ళు అడగకుండానే వాళ్ళు చాలా సహాయం అంటే మేము ఎక్స్పెక్ట్ చేయ చేయనంతగా స్వచ్ఛందంగానే వాళ్ళు సహాయం చేశారు అలాగే మేము మా ఊరు వాళ్ళ ఏమి ఇచ్చినా వాళ్ళ రుణం మాత్రం తెచ్చుకోలేము వాళ్ళకు తీర్చలేనిది అందరం గ్రామస్తులం అందరం కూడా గ్రామ వృద్ధి కమిటీ కానీ దేవాలయం కమిటీ కాని కానీ గ్రామ ప్రజలు అందరికి నోముల రాజ రాజేశ్వర రెడ్డి గారికి సరితారెడ్డి గారికి ఎలా వేళలా రుణపడి ఉంటామని చెప్పేసి వాళ్ళకు అభినందనలు తెలుపుతున్నాం